ఇప్పుడే.
మధ్యాహ్న భోజన ఐక్యత, మధ్యాహ్న భోజన ఐక్యత.
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను,
పరిష్కరించాలి,
పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు. వెనక్కి తీసుకోవాలి అక్షయ పాత్ర వెంటనే.
పోరాటం. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి,
అన్నా నమస్తే.
ప్రభుత్వం మొండి వైఖరి.
నువ్వేడా పోతావు?
ఆపాలి అక్షయ పాత్రకు ఇచ్చే ప్రభుత్వ ఆలోచనలను.
ఆడ పోదామంటే సప్పుడు చేయకపోతే పోదామంటే ఇక బిజీ బిజీ ఉన్నా అనుకున్నా. ఫోన్ చేస్తా.
సిఐటియు జిందాబాద్.
జర దేవా అన్న, నేను గిట్లా కూర్చోతా.
వెనక్కి తీసుకోవాలి అక్షయ పాత్ర వెంటనే, సహకరించాలి పోలీసులు వెంటనే, సహకరించాలి పోలీసు సోదరులు వెంటనే. మా సమస్యలు పరిష్కరించాలి ప్రభుత్వం వెంటనే, పరిష్కరించాలి మా సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఎందుకమ్మా నిన్ను కల్పిస్తుందా అని చెప్పి తీసుకుపోయి 2 గంటలు నన్ను వెహికల్ నిలబెట్టి లాస్ట్ తీరా లాస్ట్ మూమెంట్లో ఏమని చెప్పిండు సార్? సార్ కలిసే లేదమ్మా, నీకు ఏ సార్ చెప్పిండు చెప్పండి సార్. ప్రెషర్ బంచ్ వాళ్ళు ఆ సార్ వాళ్ళు చెప్పారో మీకు కలిపే అవకాశం లేదు అని చెప్పి దొబ్బేసి సార్ పోయిండు. మీరు చేసే పని గిట్ట అదే అన్ని ఎగినోళ్ళమే సార్, మేము లేవు, మేము నమ్మం గిట్ట మాట.
ఇప్పుడు నేను అంటే నేను చెప్పేది ఇప్పుడు నీకు సాయం చేస్తానని నువ్వు నమ్ముతలేవు.
ఇప్పుడు సార్ మాట గిట్ట లేదు సార్, నమ్మకం లేదు సార్ మీ మీద, మీ మీద నమ్మకం లేదు సార్ నాకు.
సరే మరి మీ ఇష్టం ఇక. నేను ఒక అవకాశం నేను పై ఆఫీసర్లకు చూస్తా, మీకు అవకాశం దొరుకుతుందని చెప్తున్నా. మాకు వద్దు సార్ మేము నమ్మమని అంటే నేను ఏం చేయలేను.
మాకు నమ్మం సార్, మేము ఇప్పటికి చెప్తున్నాం కదా, నమ్మం సార్ మేము.
ఎక్కండి మరి సొంత వెహికల్ ఎక్కండి, ఏది పిలిపియండి, సొంత వెహికల్ పిలిపియండి. ఏది
సిఐటియు
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
నశించాలి, నశించాలి. వేస్తున్నారు, వేస్తున్నారు.
తగులుతుంది, మీరు వెనక రారు.
నశించాలి, నశించాలి.
నశించాలా పోలీసుల
నశించాలి, నశించాలి. వస్తుంది, వస్తుంది, ఎందుకు రాదు?
ఖబర్దార్, ఖబర్దార్.
చేయి పట్టుకో.
సిఐటియు
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
పోలీసుల జులుం.
నశించాలి, నశించాలి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.